హాయ్ హాయ్ హాయ్, నేనే Mee Vasapitta, మన మాటల పిట్ట. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయాన్ని చిన్న మాటల్లో మాట్లాడుకుందాం. మన మెదడు నరాల గురించి తెలుసుకోవడానికి మన city neuro super speciality hospital Mancherial నుండి neuro physician doctor Mallesh Gampa గారిని తీసుకొచ్చాం. డాక్టర్ గారు welcome. కొంచెం మీ పరిచయం మన ప్రేక్షకులకి చెబుతారా?
Thank you Vasapitta. నేను మీ doctor Mallesh Gampa, consultant neuro physician, మన city neuro super speciality hospital మంచిర్యాలలో. ఇక్కడ నేను మన పేషెంట్లకి మెదడు, వెన్నెముక, నరాలకు సంబంధించిన సమస్యలకు వైద్య సేవలు అందిస్తూ ఉంటాను.
సూపర్ డాక్టర్ గారు, ఇప్పుడు విషయం, పక్షవాతం, ఫిట్స్, తలనొప్పి, మైగ్రేన్, నరాల బలహీనత ఇవన్నీ ఏంటి చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా Vasapitta. ఇప్పుడు మనకు బ్రెయిన్ స్ట్రోక్ లేదా పక్షవాతం అంటే మెదడులో రక్తం సరఫరా ఆగిపోవడం. ఎపిలెప్సీ, మన వాడుక భాషలో దీన్ని ఫిట్స్ లేదా మూర్ఛవ్యాధి అంటుంటాం. మెదడులో వచ్చే ఎలక్ట్రికల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇది వస్తూ ఉంటుంది. మైగ్రేన్ అంటే ఒక రకమైన తలనొప్పి, కొందరిలో విపరీతంగా ఉంటుంది. సాధారణంగా తలలో ఒకవైపు మాత్రమే ఇది వస్తూ ఉంటుంది. న్యూరోపతి లేదా నరాల బలహీనత అన్నది కాళ్ళు చేతుల్లో తిమ్మిర్లు, మంటలు, బలహీనపడ్డం లాంటి లక్షణాలతో వస్తూ ఉంటారు. ఇవన్నీ ఎర్లీగా గుర్తిస్తే ట్రీట్మెంట్ అన్నది సులభతరం అవుతుంది.
డాక్టర్ గారు, ఈ న్యూరో సమస్యలు ముందే తెలిసిపోయే లక్షణాలు ఏవైనా ఉంటాయా?
చాలా మంచి ప్రశ్న Vasapitta. ఇన్ఫ్యాక్ట్ ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఉన్న పలంగా మాటలు తడబడడం లేదా మాటలు స్పష్టంగా రాకపోవడం, చేయి కాలు బలహీనపడడం లాంటివి పక్షవాతానికి ఎర్లీ సైన్స్. అదేవిధంగా మనందరికీ తెలిసినట్టు ఎపిలెప్సీ లేదా ఫిట్స్ లేదా మూర్ఛవ్యాధి కాళ్ళు చేతులు కొట్టుకోవడం, నురగ రావడం ఇవే కాకుండా ఒక చేయి లేదా ఒక కాల్లో మూమెంట్స్ రావడం, లేదా చిన్నపిల్లల్లో అయితే పిల్లలు సడన్గా అన్రెస్పాన్సివ్ అవ్వడం, ఇవన్నీ కూడా మనము ఎపిలెప్సీలో చూస్తూ ఉంటాం. ఇక మైగ్రేన్ అంటారా, ఇది విపరీతమైన తలనొప్పి, సాధారణంగా తలలో ఒకవైపు వస్తూ ఉంటుంది. ఈ పేషెంట్లలో ఎక్కువగా లైట్ చూసినా లేదా శబ్దాలు విన్నా చిరాకు రావడం, వాంతులు, వికారం లాంటి సమస్యలతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ఇక న్యూరోపతి విషయానికి వస్తే నార్మల్గా షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కాళ్ళల్లో మంటలు, తిమ్మిర్లతో ఇది స్టార్ట్ అవుతుంది. ఇలాంటి ఏ సమస్యలు వచ్చినా దగ్గరలో ఉన్న న్యూరోఫిజిషియన్ని సంప్రదించాలి.
ఓకే డాక్టర్ గారు, మన మెదడు నరాల వ్యవస్థ బలంగా ఉండాలంటే ఏవైనా సింపుల్ చిట్కాలు చెబుతారా?
తప్పకుండా Vasapitta, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ముప్పై నుంచి నలభై నిమిషాలు వాకింగ్ లేదా ఎనీ అదర్ ఎక్సర్సైజ్ చేయడం. భోజనం విషయానికి వచ్చేస్తే ఫ్రూట్స్, వెజిటబుల్స్, నట్స్ ఎక్కువగా తీసుకోవడం. ఇదే కాకుండా స్మోకింగ్, ఆల్కహాల్ ఇతర హ్యాబిట్స్కి దూరంగా ఉండడం. అండ్ షుగర్, బీపీ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉండడం వల్ల చాలా మట్టుకు మనం న్యూరో ప్రాబ్లమ్స్కి దూరంగా ఉండొచ్చు.
అందరికీ వినిపించండి, మన డాక్టర్ గారు చెప్పిన మాటలు ఫాలో అవ్వండి. ఈరోజు మన ఎపిసోడ్ ఇక్కడ ముగుస్తుంది. మరిన్ని కథలు, చిట్కాలు, ఆరోగ్య సమాచారం కోసం ఫాలో చేయండి Mee Vasapitta. Thank you doctor Mallesh గారు.